హాయ్ అందరికీ. ఈరోజు మేము కొమ్మాల జాతరకైతే అయితే వెళ్తున్నామండి. సో ట్యాక్సీలో వెళ్తున్నాం అనమాట హన్మకొండ వరకు. అక్కడ నుండి బస్ ఎక్కేస్తాం అనమాట. నాకు కారు, బస్సు ఇవేమీ పడవండి. కాకపోతే కొంచెం సాంగ్స్ ఇవి ఇవి వినుకుంటూ కొంచెం అది అవాయిడ్ చేస్తానన్నమాట, మర్చిపోతాను. ఎంత చేసినా వస్తూ ఉంటుంది. కాకపోతే ట్యాబ్లెట్ వేసుకుంటా. ఇట్లా సాంగ్స్ వచ్చినప్పుడు అయితే మంచి స్టెప్స్ ఇంకా సాంగ్స్ అన్నీ మనకు వచ్చినట్టే పాడేస్తూ ఉంటానన్నమాట. సో చూ చూడండి ఇక్కడ కార్లో ట్రావెల్ చేస్తున్నాం మేము. పాప అయితే బాగా పడుకుంది, మంచిగా పడుకుంది. సో నాకు నిద్ర వస్తుందా అంటే అస్సలు నిద్ర రావట్లే. ఫుడ్ కూడా ఏం తీసుకోలేదన్నమాట. చూసేయండి, వీటిని అయితే పబ్బాలు అన్నమా అంటారు. ఇవి లాస్ట్ టైం వీడియోస్, ఇవి ఇవి చూడండి. మేకలు, గుర్రాలు అట్లా చేసుకొని వస్తారనమాట. చాలా బాగుంటాయి. ఇంకా దగ్గర నుండి చూస్తే బాగుంటుంది. హోలీ రోజు ఇది జాతర వచ్చేసి హోలీ రోజు ఉంటుంది. సో ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో వాటి పబ్బాలు అయితే ఇట్లా చేసుకొని వస్తారనమాట. మన ఎన్ని పార్టీస్ ఉంటాయో అన్ని పార్టీస్ అనమాట. సో నేను లాస్ట్లో పెడుతున్నా. ఏ B J P and T D P, T R S ఇవన్నీ ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ ఎక్కువ వస్తాయి అన్నమాట, వస్తూనే ఉంటాయి. సో నైట్ నుండి morning two three five days వరకు ఉంటుంది అనుకుంటా జాతర. సో జాతర అనే కాదు, ముందు కూడా ఇట్లా చాలామంది వచ్చి వంటలు చేసుకొని తినేస్తూ ఉంటారు. చెట్టు కింద వండుకొని తింటారు. ఇక్కడ లక్ష్మి నరసింహ స్వామి జాతర అన్నమాట. సో మేము వెళ్ళాము. ఇది నేను చూపిస్తున్నాను కదా రథము. సో ఇది లాస్ట్ డే తిప్పుతారనమాట, దేవుని చుట్టూ తిప్పుతారనుకుంటా. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ చెట్టు కింద తినేస్తూ ఉంటారు చూడండి. ఇక్కడైతే గోవులు ఉన్నాయి, అవి ఎవరియో తెలియదు కానీ అక్కడైతే కట్టేసి ఉన్నాయి. అవి గుడి వాళ్ళయో మరి ఎవరిదో తెలియదు కానీ అక్కడైతే ఉన్నాయి చూడండి చెట్టు కింద ఇట్లా. సో జాతర ఉన్నప్పుడు అయితే ఫుల్ పబ్లిక్, మనకు అసలు ప్లేసే ఉండదు. కొందరైతే తప్పిపోతారనమాట. సో ఎటు నుండి ఎటు వెళ్ళాలి అనేది దారి కూడా తెలియకుండా పోతుంది. సో చాలా బాగుంటుంది అనమాట. మీరు దగ్గరలో ఉంటే విజిట్ చేయండి. ఇది వరంగల్ తర్వాత కొమ్మాల అని వస్తుంది. చాలా బాగుంటుంది జాతర అయితే. గుడి వచ్చేసి పైన కొండ పైన అయితే ఉంటుంది, లక్ష్మీ నరసింహస్వామి పైన. ఎవరిష్టం వాళ్ళది, అంటే మొక్కులు తీరుస్తూ ఉంటారు. హోలీ రోజే ఉంటుంది ఇది. నెక్స్ట్ డే కూడా ఉంటుంది, త్రీ ఫోర్ డేస్ అన్నా కదా అలా కూడా ఉంటుంది. చూసేయండి మీరు కూడా. ఇక్కడ చుట్టూ చూపిస్తున్నాను కదా, ఈ ప్లేస్ అంతా ఇప్పుడు ఖాళీగా కనిపిస్తుంది కదా మనకి. జాతర రోజు నుండి అయితే అసలు ఖాళీ ప్లేస్ అనేది ఉండదు. అన్ని షాప్స్ ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటారనమాట. ఫ్రూట్ ఫ్రూట్ షాప్స్, ఇంకా bangle shops, sweet shops, sweet shops అయితే ఎక్కువ ఉంటాయి అన్నమాట. చూడండి ఇవి ఇవి పబ్బాలు చూడండి, ఇట్లా తీసుకొని వస్తూ ఉంటారు. నైట్ అంతా ఇదే ఉంటుంది, full D J and sound songs. నచ్చితే లైక్ చేయండి. Bye friends.